Welcome to today news.
December నాలుగవ తేదీ మాఘమాస పౌర్ణమి శుభ సందర్భంగా Venkatagiri municipality Boppapuram B C colony నందు ఉన్న రాధాకృష్ణ మందిరం శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి ప్రాంగణం నందు శ్రీ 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 బ్రహ్మం గారి చిత్రపటానికి పూజలు భజనలు నిర్వహించి తదనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించిన వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం వ్యవస్థాపకులు కేజే ప్రకృతి కుమార్. అందులో భాగంగా ప్రకృతి కుమార్ పూజారిని శాలువాతో సన్మానించి నా వంతు సహాయం ఈ గుడికి ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చిన్నపిల్లలు, మహిళలు, పెద్దలు పాల్గొని ప్రతి పౌర్ణమికి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి నందు అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు.
చూడండి చూడండి.
ఇవ్వదమ్మా
అన్నం ఉండదు, కూర ఉండదు, కూర అమ్మా
కూర.
పెట్టుకున్నది, అన్నం పెట్టుకున్నది, అన్నం ఒకరు పెట్టుకున్నది పెట్టండి ఒకరు. ఇంక చాలు, ఇంక చాలు, ఇంక చాలు.
నువ్వే పెట్టుకుంటుంది.
ఒక్క గంట పెట్టు, ఎక్కువ ఎందుకు పెట్టవు?
పెట్టుకోమ్మా, పెట్టుకోమ్మా, కొంచెం కొంచెం పెట్టుకోమ్మా,
తినవా? తినవా? లేదమ్మా దానికి
పెట్టుకోమ్మా,
అది అన్నాలు వేసుకుంటున్నా.
పెట్టుకో.
వేయను వేయను, అన్నాలు వేసుకుంటున్నా.
ఆయనడి రా, నువ్వురా. రా, త్వరగా.
నువ్వు తర్వాత తర్వాత పెడతాం పో, పెడతాం పో.
అరవ అరవద్దు, అరవద్దు, అట్లా మాట్లాడు, అరవద్దు, అరవద్దు, మాట్లాడు, మాట్లాడు.
ఆమె కదా ఆడు ఉన్నది
ముప్పై ఏళ్ళు ఆమె సార్ ఉండింది.
అది కాదు, ఎంత
ఇరవై రెండు సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు. మా చేతికి వచ్చి పది
మళ్ళీ మేము
పోతే రాత్రి పనికి కవర్లో తీసుకోపో, తీసుకో.
ఇదో కవరిస్తారమ్మా.
ఈరోజు డిసెంబరు నాలుగవ తేదీ మరియు గురువారం, అంటే మాఘమాస పౌర్ణమి గురువారం, అంటే పౌర్ణమి. ఈ రోజున ఈ యొక్క సంవత్సరానికి చిట్ట చివరి పౌర్ణమి, అంటే కార్తీక మాసం పూర్తయిన తదనంతరము శివభక్తులకు చాలా మహిమాన్వితకరమైనటువంటి రోజు ఈ రోజు. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి శుభదినాన మన వెంకటగిరి బంగారుపేట బొప్పాపురం బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి, అంటే బొప్పాపురానికి సమీపాన ఉన్నటువంటి శ్రీ శ్రీ రాధాకృష్ణ మందిరం నందు వెలసి ఉన్నటువంటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క గుడి ప్రాంగణం నందు ఈ యొక్క ఆలయ నిర్వాహకులు, అ- అకుంఠిత దీక్షా పరులు, సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు, అతి ముఖ్యంగా దైవిక శక్తితో భగవతార్పిత పూరితమైనటువంటి మనస్సుతో మరియు బుద్ధితో వీరు ప్రతి నెలలో కూడా వచ్చేటువంటి పౌర్ణమి రోజున క్రమం తప్పకుండా యథావిధిగా ప్రకృతి వైపరీత్యాలు మరియు వానలు, వరదలు, ఇంకా రకరకాల విపత్తులు వచ్చినప్పటికి కూడా నెలలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున మాత్రం తప్పకుండా ప్రప్రథమంగా శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క చిత్రపటమునకు ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః అనే ద్వాదశాక్షరి మంత్రోచ్చారణతో ఇక్కడ పూజలు, భజనలు మరియు విశేష అలంకరణలు, ధూప దీప నైవేద్యాలు స్వామివారికి సమర్పించి తదనంతరము వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ వీళ్ళందరి యొక్క సమిష్టి కృషితో అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి పౌర్ణమి కూడా నిర్వహించటము వెంకటగిరి చరిత్రలో ఇది ఒక నూతన అధ్యయనానికి నాంది. కాబట్టి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు చెప్పటం ఏమనగా, ప్రతి ఒక్కరూ కూడా మీ మీ యొక్క దైనందిక జీవితంలో ఇటువంటి దైనందిక కార్యక్రమాలు మరియు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించాలని ఈ యొక్క ఆలయ కమిటీ నిర్వాహకులే స్ఫూర్తి అని కూడా మనము తెలుసుకోవాలి. అంతేకాకుండా ఈ యొక్క పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. అష్టాంగ యోగాలు అని శివపురాణంలో ఉన్నది. అంటే యమము, నియమము, ప్రత్యాహారము, ఆసనము మరియు ధ్యానము, ధారణ, సమాధి స్థితి అంటే తురియ స్థితి మరియు ప్రాణాయామము అనేటివి అష్టాంగ యోగాలు. కాబట్టి ఇటువంటి అష్టాంగ యోగాలని, యాగాలని ఇక్కడ నిర్వహిస్తూ శివతత్వాన్ని ప్రజ్వరిల్లేటట్టు, అంటే శివుని యొక్క అష్ట శతనామావళి శివాయ నమః, మహేశ్వరాయ నమః, రుద్రాయ నమః, విష్ణవే నమః, పితమహాయ నమః, సంసార బీజనే నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మాయ నమః. ఇవే శివ అష్ట నామావళి. కాబట్టి అటువంటి నామావళిని మరియు యమ నియమ ఆసన ప్రత్యాహార మరియు ప్రాణాయామ ధ్యాన ధారణ సమాధి స్థితిని అధిగమించినటువంటి మహనీయుడు ఎవరైనా ఈ యొక్క కలియుగంలో ఉన్నారు అంటే అది ఒక సాక్షాత్తు శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. కాబట్టి అటువంటి మహనీయుణ్ణి వెంకటగిరిలో ప్రతిష్ఠించి భక్తి భావాన్ని మరియు ఆధ్యాత్మిక భావాన్ని, ధార్మిక భావాన్ని మనలో ప్రజ్వరిస్తున్నటువంటి ఇటువంటి వ్యక్తులకు నా వంతు సహాయ సహకారాలు భవిష్యత్తులో ఉంటాయని, నేనే కాదు ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా వెంకటగిరిలో మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న వ్యక్తులందరూ కూడా ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలని, ఇటువంటి వ్యక్తులకు కూడా మనము మనకు చేతనైనటువంటి సాయం చేయాలని కూడా విన్నవించుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్వామివారికి మరియు పెద్దలకి అందరికి కూడా మరియు యువతకంతా కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.